Welcome to Teachers Academy. This is yours maths master Srinivasachari. మనం ప్రభుత్వ ఉపాధ్యాయులుగా స్థిరపడాలంటే TET మార్కులు కూడా ఎంతో కీలకమైనవి. అలాంటి TET NOTIFICATION మన ప్రభుత్వం విడుదల చేసింది. So A P TET two thousand twenty five release అయిన సందర్భంగా మరి మన ప్లాన్ ఎంతవరకు ఉంది, మనం ఎంతవరకు సబ్జెక్టు తరువుగా ఉన్నామని చెప్పే అంశాలను ఒకసారి మనం పరిశీలించుకుంటే, జనరల్గా మనం ఈ TET ఎగ్జామ్లో మనం పర్ఫెక్ట్గా మనం మంచి స్కోరు సాధించాలి అంటే ఒక నాలుగు అంశాలు మనం పాటిస్తూ ఉంటాం. జనరల్గా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ మనం తీసుకున్నా కానీ సక్సెస్ అవ్వాలి అంటే కొన్ని సోపానాలు ఉంటాయి. దానిలో మొదటిగా మనం ఏం డిస్కస్ చేయొచ్చు అంటే పర్ఫెక్ట్ ప్లానింగ్. మనం ఏదైనా ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాము, మంచి స్కోరు రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది ఉండాలి. నెక్స్ట్ వన్ కన్సిస్టెంట్ ప్రాక్టీస్ అనేది ఉండాలి, కన్సిస్టెంట్ ప్రాక్టీస్ అనేది ఉండాలి. అలాంటి కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ ఉండాలి. అంటే మనం ఒక ఒక ఏదైనా ఎగ్జామ్ రాసాము అంటే నెక్స్ట్ దాంట్లో దానికన్నా ఎక్కువ స్కోర్ వచ్చే విధంగా కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉండాలి. ఇలా కానీ మనం ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా మనకి సక్సెస్ గ్యారంటీ అనేది మనం చెప్పవచ్చు. మరి ఇప్పుడున్న ఈ తక్కువ టైంలో మనం డిసెంబర్ పది నుంచి ఎగ్జామ్ అంటున్నాం, డిసెంబర్ పది నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అవుతున్నాయి అని చెప్పి అంటున్నారు. మరి ఈ తక్కువ టైంలో మనకి సరైన ప్లాన్ ఎక్కడిది? ఈ ఉన్నటువంటి సిలబస్, మనకు ఉన్నటువంటి ఈ నూట యాభై మార్కుల సిలబస్ని మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా డివైడ్ చేసుకోవాలో అది పెద్ద ఒక వాస్తవానికి అది ఒక మనం మన ముందున్నటువంటి పెద్ద పనిగా మనం చెప్పవచ్చు. ఎప్పుడైతే మనం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటామో మనకు ఉంటుంది perfect planning gives us half success అని చెప్పని అంటాం. మనం ఎప్పుడైతే పర్ఫెక్ట్ ప్లాన్ చేస్తామో మనకు ఆటోమేటిక్గా సగం విజయం మనకు వచ్చేసినట్టే. దాన్ని ఇంప్లిమెంట్ చేసినాం అనుకోండి పూర్తి విజయం వస్తుంది. అయితే ఈ పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది మన TEACHERS ACADEMY వారు మనకి మనం ఎటువంటి కష్టపడకుండా మనకు ఒక ప్లానింగ్ అనేది రెడీ రెడీ చేయటం అనేది జరిగింది. ఆ ప్లానింగ్లో భాగంగా ఇక్కడ ఏం చేశారా అంటే మనం మన TEACHERS ACADEMY వాళ్ళు ఒక టోటల్గా అప్రాక్సిమేట్లీ ఒక సిక్స్టీ అండి అరవై గ్రాండ్ టెస్టులను మనకి ఒక ప్రీ ప్లాన్డ్గా మంచి మనం విజయం సాధించే విధముగా ఒక అరవై గ్రా అరవై డివిజనల్ ఎగ్జామ్స్ని ఉన్న సిలబస్ని బేస్ చేసుకొని అలానే నాలుగు గ్రాండ్ టెస్టుల్ని నిర్వహించడానికి ఎప్పుడండి ఈ ఫార్టీ డేస్లో ఈ ఉత్త ఉన్నటువంటి ఈ తక్కువ టైంలో అంటే డిసెంబర్ నైన్త్కి ఎప్పుడు మనకి స్టార్టింగ్ అంటే నవంబర్ ఫిఫ్త్ నుంచి నవంబర్ ఫిఫ్త్ నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు అయిపోయే విధంగా complete syllabus point to point మొత్తం కూడా మనకి తరువుగా వచ్చే విధముగా దాన్ని ప్లాన్ చేయడం అనేది జరిగింది. టోటల్గా అప్రాక్సిమేట్లీ ఒక డివిజనల్ ఎగ్జామ్ సిక్స్టీ అలానే గ్రాండ్ టెస్ట్ ఫోర్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. దానిలో వెళ్ళే ముందు ఒకసారి మనం ఎలా ప్లాన్ చేశారు, ఎలా డివిజన్ చేసారో చూద్దాం మనం ఒకసారి.
జనరల్గా మనకున్న సిలబస్ ఏందండి? AP TET పేపర్ టూని మనం తీసుకుంటే మ్యాథ్స్ అండ్ సైన్స్ కానీ మనం తీసుకున్నట్టయితే మనకున్న సిలబస్ ఒక్కసారి చూస్తే సిలబస్ ఏం చెప్తున్నాం జనరల్గా మనకి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి, అలానే తెలుగు, అలానే ఇంగ్లీష్ కంటెంట్. మనకున్న కంటెంట్లు అండి. మన మ్యాథ్స్ అండ్ సైన్స్కు ఉన్నటువంటి కంటెంట్ ఏంటి అండి? మ్యాథమెటిక్స్, అలానే ఫిజికల్ సైన్స్, అలానే బయాలజికల్ సైన్స్. ఇవండి. ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ ఫస్ట్ ఉన్నటువంటి ఈ three topics child development and pedagogy, ఇవి ప్రతి కాన్సెప్ట్ కూడా మనకి థర్టీ మార్క్స్తో, అంటే three into thirty ninety మార్క్స్గా నిర్ణయించడం జరిగింది మన సిలబస్ ప్రకారం. అలానే ఇక్కడ మనం తీసుకున్నట్లయితే ఈ మ్యాథమెటిక్స్, అలానే ఫిజికల్ సైన్స్, బయోలాజికల్ సైన్స్, ఈ మూడు కంటెంట్, ఈ కంటెంట్ ఇంక్లూడింగ్ మెథడాలజీ అండి. బీఈడి టెక్స్ట్ బుక్స్ బేస్ చేసుకొని including methodology sixteen plus four each one sixteen plus four అండి, అంటే ట్వంటీ. టోటల్గా three into twenty sixty marks, అంటే టోటల్గా మనకి నైంటీ ప్లస్ సిక్స్టీ టోటల్గా ఏమవుతుంది? వన్ ఫిఫ్టీ మార్క్స్ మనకి ఎగ్జామ్ అనేది ఉంటుంది. వన్ ఫిఫ్టీ మార్క్స్ మనకి ఎగ్జామ్ ఉంటుంది. One fifty multiple choice questions, one fifty marks అనేది మనకి ఎగ్జామ్ ఉంటుంది. సో ఈ మరి ఈ వన్ ఫిఫ్టీ మార్క్స్ మనం హైయెస్ట్ స్కోర్ చేయాలంటే ఇక్కడ మనం ఒక పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది మనకి ఉండాలి. ఆ పర్ఫెక్ట్ ప్లానింగ్ని మనం ఎటువంటి కష్టపడకుండా మన TEACHERS ACADEMY వారు మనకు ఏ రోజు మనం ఏం చదవాలి అనే ఉద్దేశంతో ఒక ప్లాన్ అనేది రెడీ చేయడం జరిగింది. ఆ ప్లాన్తో పాటుగా మనం సక్సెస్ అవ్వటానికి టెస్ట్ సిరీస్ను కూడా ఇక్కడ మనకి రూము రూపొందించడం అనేది జరిగింది. టెస్ట్ సిరీస్ అంటే మనకి జనరల్ ఇక్కడ ఏం జరుగుతుందయ్యా అంటే ఈ ఉన్న సిలబస్ని అప్రాక్సిమేట్లీ ఒక ఫిఫ్టీ నైన్ టు సిక్స్టీ టెస్ట్గా రిలీజ్ డివైడ్ చేయడం అని జరిగింది. ఏంటి వా టెస్ట్లు అంటే ఇక్కడ మనం అర్థం చేసుకుంటే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అండి. ఈ చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగిని మనకున్న సిలబస్ బీఈడి సైకాలజీ అండ్ ఐసీటీని బేస్ చేసుకొని టోటల్గా మనకి ఇక్కడ పన్నెండు టెస్టులు, దీని దీన్ని ఒక పన్నెండు పార్ట్గా డివైడ్ చేసుకుంటూ పన్నెండు డివిజనల్ టెస్ట్ ఇక్కడ మనకి డివైడ్ చేయడం అనేది జరిగింది. పన్నెండు టెస్టులు అంటే ఉన్న సిలబస్ మొత్తాన్ని మనకి బీఈడిలో ఉన్నటువంటి సైకాలజీ ప్లస్ ఐసీటీని బేస్ చేసుకుని ఇక్కడ పన్నెండు టెస్టులని రూపొందించడం జరిగింది. అలానే తెలుగు తెలుగుకు వచ్చేసరికి పది టెస్టులు అండి. తెలుగుకి ఎన్నండి? పది టెస్టులు. అలానే ఇంగ్లీష్, ఇంగ్లీష్కి వచ్చేసరికి పది టెస్టులు. డైలీ మనం ఏ మనం టోటల్గా ఆటోమేటిక్గా సిలబస్ షీట్ తీసుకున్నామంటే మనం ఆ రోజు చదువుకోవటం, ఎగ్జామ్ అనేది రాసేయటం ఉంటుంది. అలానే మ్యాథమెటిక్స్ కంటెంట్ అండి, మ్యాథ్స్ కంటెంట్ మ్యాథ్స్ కంటెంట్ వచ్చేసరికి ఎన్ని టెస్టులుగా డివైడ్ చేయటం జరిగింది అంటే ఎనిమిది టెస్టులుగా డివైడ్ చేయడం అనేది జరిగింది. మ్యాథమెటిక్స్ కంటెంట్ని ఎనిమిది, ఓన్లీ కంటెంట్ పార్ట్ చెప్తున్నా ఇక్కడ నేను. అలానే physical science content, physical science కంటెంట్ని ఏడు టెస్టులుగా డివైడ్ చేయటం జరిగింది. అలానే బయలాజికల్ సైన్స్ కంటెంట్ని ఆరు టెస్టులుగా డివైడ్ చేయటం అనేది జరిగింది. తర్వాత ఉన్నటువంటి ఈ మెథడాలజీస్, మ్యాథమెటిక్స్ మెథడాలజీ రెండు టెస్టులు, అలానే ఫిజికల్ సైన్స్ మెథడాలజీ రెండు టెస్టులు, బయలాజికల్ సైన్స్ మెథడాలజీ రెండు టెస్టులు. ఇలా మొత్తం approximately fifty nine to sixty టెస్టులుగా మనం డివైడ్ చేయడం జరిగింది. ఇవి రేపు నవంబర్ ఐదవ తారీఖున స్టార్ట్ అయి డిసెంబర్ తొమ్మిదికి ఈ లోపులోనే ఒక నాలుగు గ్రాండ్ టెస్టులు రాసే విధంగా పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది ఇవ్వటం జరిగింది. మన TEACHERS ACADEMY వాడు ప్లాన్ చేశారు అంటే మనకు ఒక ఐడియా ఉంటుంది. జనరల్గా మనం ఇంతకుముందు మొన్న జరిగిన DSC కి మనం చూస్తే ప్రతి సబ్జెక్ట్లో కూడా మనం లైవ్ క్లాసులు డిస్ లైవ్ క్లాసులు నిర్వహించడం జరిగింది. ఏంటిది? మోస్ట్ ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ అని చెప్పేసి అని. ఒకసారి మీరు ఆ క్లాసులు విన్నా కానీ ఈ పేపర్స్ మనం చెక్ చేసుకున్నా కానీ ఎక్కువ బిట్స్ అండి, ఎక్కువ బిట్స్ కూడా మనం ఏవైతే లైవ్ క్లాసులో డిస్కస్ చేసినామో ఆ బిట్సే రావటం అనేది జరిగింది. అంటే అంత పర్ఫెక్ట్ ప్లానింగ్ అనేది మనకు ఉంటుంది. అంటే ఎలా తయారు చేస్తారు మరి ఈ బిట్స్ అని చెప్పానంటే, ఇంతకుముందు వచ్చినటువంటి ప్రీవియస్ ఎగ్జామ్ని బేస్ చేసుకొని ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి బిట్టు ఎలా అడగొచ్చు, అంటే ఏ ఏ బిట్టు రావటానికి అవకాశం ఉంది అన్నటువంటి మనకన్నటువంటి ఈ సీనియర్ ఫ్యాకల్టీలు మొత్తం కూడా కూర్చొని తయారు చేసినటువంటి బిట్స్ పర్ఫెక్ట్గా మనం ఇవి కానీ సక్సెస్ అయినాము అంటే, ఇవి కానీ మనం రాసినామంటే గ్యారంటీగా మనకి ఆటోమేటిక్గా హైయెస్ట్ స్కోర్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ఇది మనం ఆటోమేటిక్గా మన DSC లో మనకి కనబడుతూనే ఉంది. మరి ఎలా రాయాలి ఎగ్జామ్స్, అసలు ఏమేమి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఏమేమి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు అంటే టోటల్గా ఈ నవంబర్ ఫిఫ్త్న స్టార్ట్ చేసుకొని ప్రతిరోజు అండి, every day every day morning and evening అండి, ఉదయం అలానే సాయంత్రం, మార్నింగ్ సెవెన్ సెవెన్ ఏఎంకి మార్నింగ్ సెవెన్ ఏఎంకి ఈవినింగ్ సెవెన్ పిఎంకి ఈ టెస్ట్ను మీకు ఇచ్చిన సిలబస్ షీట్ ప్రకారం ఈ టెస్ట్ను ఏం చేస్తామంటే మన TEACHERS ACADEMY యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. అది మీరు ఇంకెప్పుడైనా రాసుకోవచ్చు. అంటే మీకున్న కన్వీనియంట్ని బట్టి మార్నింగ్ సెవెన్కి రాస్తారా, ఎయిట్కి రాస్తారా, నైన్కి రాస్తారా, లేకపోతే ఈవినింగ్ రాస్తారా, ఎప్పుడన్నా మీకున్న కన్వీనియంట్ బట్టి మనం ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ అనేవి రాసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది ఆన్లైన్లో అయితే. ఓకేనండి. ఈ మార్నింగ్ సెవెన్ ఏఎంకి అలానే మార్నింగ్ సెవెన్ పిఎంకి ప్రతిరోజు ఏమవుతుందంటే టెస్ట్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాం. మరి ఇక్కడ ఏమున్నాయి, ఆఫ్లైన్ టెస్టులు ఉన్నాయి, అలానే ఆన్లైన్ టెస్టులు కూడా ఉన్నాయని చెప్పేసి చెప్పవచ్చు. మరి ఎలా మనం ఈ టోటల్గా ఏమని చెప్తున్నాం, ఫిఫ్టీ మార్క్స్కి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ డివిజనల్ ఎగ్జామ్స్. అలానే ఇవి అయిపోయిన తర్వాత ఒక గ్రాండ్ టెస్ట్, నాలుగు గ్రాండ్ టెస్టులు టోటల్ సిలబస్ మీద ఫైనల్ ఎగ్జామ్ మనం ఏదైతే ఎగ్జామ్ అనుకుంటున్నామో ఆ ఎగ్జామ్ ప్యాటర్న్లో కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా మార్క్ టెస్టులు రాయటం వల్ల మనం ఏం చేయొచ్చు అంటే మంచి సక్సెస్ అనేది ఇవ్వచ్చు. ఇది విత్ ఇన్ ఫార్టీ డేస్లో కంప్లీట్ అయ్యే ప్లాన్. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే మరి ఎలా రాయాలి ఎగ్జామ్స్ని, ఎలా రాయాలి అంటే మన ఆన్లైన్ కోర్సుల కోసం ఉన్నటువంటి the best platform అండి. బెస్ట్ ప్లాట్ఫామ్ మనం TEACHERS ACADEMY Kanigiri వాళ్ళదని చెప్పవచ్చు, అంటే మందే అని చెప్పవచ్చు. ఈ ఎంబ్లమ్ ఉన్నటువంటి యాప్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ ఎంబ్లమ్ ఉన్నటువంటి TEACHERS ACADEMY Kanigiri యాప్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్ మనకి లోపల ఉన్న టెస్ట్ సిరీస్ అనేది కనబడుతూ ఉంది. మరి టెస్ట్ సిరీస్ రాయడానికి ఫీజు ఎంత ఉందండి? ఈ ఆన్లైన్ టెస్ట్ ఉన్న ఫీజు అమౌంట్ ఎంత అంటే ఫోర్టీన్ నైంటీ నైన్ రూపీస్ అండి, పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మొత్తం టెస్టులు అనుకున్న ఎన్ని అనుకున్నాం మనం? అప్రాక్సిమేట్లీ సిక్స్టీ, అలానే వచ్చేసి గ్రాండ్ టెస్ట్లు ఒక ఫోర్, మొత్తం అరవై నాలుగు టెస్టులు. ఎంతో నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు ప్రిపేర్ చేసిన టెస్టులు ఇవి. పర్ఫెక్ట్ ఉంటాయంటానికి రీ మనం ప్రూఫ్ కూడా చూపించవచ్చు. ఇంతకుముందు జరిగినటువంటి ఎగ్జామ్స్లో మనం ఏవైతే లైవ్ క్లాస్లో డిస్కస్ చేసినామో, మోస్ట్ ఎక్స్పెక్టెడ్ బిట్స్ ఏవైతే మనం డిస్కస్ చేసినామో ఆ క్వశ్చన్స్ చాలా వచ్చినాయి. అలా రావటానికి అవకాశం ఉన్నటువంటి బిట్స్ని మనం ఇస్తున్నాం ఇది ఈ టెస్ట్లో. సో ఈ ఫోర్టీన్ నైంటీ నైన్ పే చేసి మనం ఈ టెస్ట్ సిరీస్ రాసి పర్ఫెక్ట్గా రాబోతున్నటువంటి TET ఎగ్జామ్లో హయ్యెస్ట్ స్కోరు సాధించి ఈ మార్కుల సహాయంతో ప్రభుత్వోపాధ్యాయులుగా మనం స్థిరపడవచ్చు. సో మరొకసారి చెప్తున్నాం, ఈ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఈ యాప్లో మనం ఈ టెస్ట్ సిరీస్ని పర్చేజ్ చేసి ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఆ సిలబస్ షీట్ని బేస్ చేసుకొని ఆ కాన్సెప్ట్ చదివి ఆ కాన్సెప్ట్ ద్వారా మనం ఎగ్జామ్ రాయొచ్చు. రాసి వదిలేయొద్దండి. ఏం చేయాలి, ఎక్కడైతే మనకు మిస్టేక్ పోతున్నాయో ఆ ఏరియాని మళ్ళొకసారి మనం చూసుకోవాలి. అలా మనం పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ అయినట్లయితే మనం ఈ ఎగ్జామ్లో సక్సెస్ అయ్యి హయ్యెస్ట్ మార్క్తో ప్రభుత్వ ఉపాధ్యాయులుగా స్థిరపడతాం. Thank you, thank you very much.